Welcome to A STAR NEWS TELUGU. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా స్థానిక గవరపాలెంలో వేంచేసి ఉన్న భోగలింగేశ్వర స్వామి ఆలయంలో వచ్చే శివరాత్రి కల్లా అన్ని మౌలిక సదుపాయాలు పూర్తి చేస్తామని ఆలయ చైర్మన్ ఆళ్ల నాగేశ్వరరావు తెలియజేశారు. బుధవారం అనకాపల్లి పట్టణంలో స్థానిక గవరపాలెంలో ఉన్న భోగలింగేశ్వర స్వామి ఆలయంలో ఆళ్ల నాగేశ్వరరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన దేవీ శరన్నవరాత్రులు, కార్తీక మాసం మహోత్సవాలు ఘనంగా నిర్వహించామని అన్నారు. రాబోయే మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చెందేలా పాలక మండలి ధర్మకర్తలతో సమావేశమై ఆలయంకు కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తున్నట్లు మీడియా సమావేశంలో తెలియజేశారు. ముందుగా ఆలయానికి వచ్చే భక్తులకు చెప్పుల స్టాండ్, మంచినీటి సదుపాయం, స్వామివారి ప్రాంగణంలో భక్తులు నడిచి వెళ్ళేందుకు టైల్స్ సదుపాయం, లైటింగ్ మొదలగు సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నట్లు మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఆళ్ల నాగేశ్వరరావు అంటే ఎవరికి ఏమీ కాదు, కానీ ప్రజలకి నన్ను చూపించిందే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా. నేనైతే అది ఎప్పుడు కూడా మర్చిపోలేను, మర్చిపోను కూడాను. అయితే మాకు ఇక్కడ కమిటీగా వేసిన తర్వాత వేసిన వెంబడే శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఆ రోజు ఇక్కడ అర్చకులకి ఏ విధంగా జరుగుతుంది అంటే తొమ్మిది రోజులు అలంకరణ మాత్రమే చేస్తారన్నారు. అలా కాకుండా తొమ్మిది రోజులు సామూహిక కుంకుమ పూజలు జరిపించాలని చెప్పేసి అని మేము కమిటీ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అర్చకులు పూర్తి స్థాయిలో సహకరించారు. అలాగే దేవస్థాన సిబ్బంది పూర్తిగా సహకరించారు. ఇవన్నీ పక్కన పెడితే దేవస్థాన ఈవో కీర్తి ఆదినారాయణ గారు, మీరు ఏం చేసినా ఓ పద్ధతిగా చేస్తున్నారండి, స్వామి తాలూకా ఇది మీపై ఉంది, ఆ భగవ భగవంతుడు ఇదిలోనే మీరు చేస్తున్నారు కాబట్టి మీరు ఏదనుకుంటే చేయండి అని చెప్పేసి ఈవో గారు కూడా మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ తొమ్మిది రోజులు శరన్నవరాత్రులు మేం చేసింది యాభై శాతం అయితే ప్రజల్లోకి తీసుకెళ్ళింది మిగతా యాభై శాతం మీరు. ఆ వెను వెంటనే కార్తీక మాసం మళ్ళీ ప్రారంభమైంది. ఈ కార్తీక మాసం నెల రోజులు అనేక రకాలైనటువంటి భక్తులు, కొంతమంది కోలాటాలు వాళ్ళందరూ వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మేము కోలాటం చేస్తామని వచ్చారు. కొంతమంది ఆ కోలాటం చేసిన వాళ్ళకి మేము స్పాన్సరింగ్ చేస్తామని వచ్చారు. నేనైతే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పాను, ఎవరు కూడా డబ్బులు అనేవి మాకు ఇవ్వద్దు. ఏ కార్యక్రమానికి మీరు చేద్దాం అనుకుంటున్నారో ఆ కార్యక్రమానికి మాకు ఏం కావాలో చెప్తాం, అది మీరు చేయండి అని చెప్పాం. ఆ క్రమంలో ఎంతోమంది భక్తులు సహకరించడం, కార్తీక మాసం కూడా దిగ్విజయంగా జరిగింది. అయితే మన పదకొండో తేదీ నాలుగో సోమవారంతో కార్తీక మాసం అయిపోయింది అనేటటువంటి ఒక ఇదిలో ఉంటారు చాలామంది. దాని తర్వాత పదమూడో తేదీన పోలుపాడ్యమి అన్న సమారాధన కార్యక్రమం జరిపించుకున్నాం. మరి నిన్న సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి జరిపించుకున్నాం సోమవారం పద్దెనిమిదో తేదీ. దీని అనంతరం నేనైతే అనుకున్నా, ఆ రోజు నేను రాజకీయాల్లోకి వచ్చినటువంటి కొత్తలో మనమందరం కలిసి అలా గెట్ టుగెదర్ అక్కడ పెట్టుకున్నాం. ఈ రోజు అలా పెట్టుకోవడం కన్నా ఈవేళ నేను భగవంతుడి సన్నిధిలో ఉన్నాను కాబట్టి పత్రికా విలేకరులని, ప్రింట్ మీడియా వాళ్ళని పిలిచి ఇక్కడ వాళ్ళకి స్వామివారి సన్నిధిలోనే గౌరవ మర్యాదలు చేయాలనేటువంటిది నా ముఖ్య ఉద్దేశంగా. ఇప్పుడు శరన్నవరాత్రులు అనేవి దిగ్విజయంగా ముగించుకోగలిగాం. అదేవిధంగా కార్తీక మాసం కూడా దిగ్విజయంగా ముగించుకున్నాం. ఇప్పటి వరకు ఈ ఫెస్టివల్ మీదకి వెళ్ళాం. ఇక నుంచి మార్చి ఎనిమిదో తేదీన మళ్ళీ శివరాత్రి ఉంది. అంటే ఇప్పుడు డిసెంబర్ ఇరవయో తేదీలో మనం ఉన్నాం. ఇంకా ఈ డిసెంబర్లో పది రోజులు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, అంటే సుమారుగా మాకు మూడు నెలల గ్యాప్ ఉంది. ఈ మూడు నెలల గ్యాప్లో పూర్తి స్థాయిలో దేవస్థానాన్ని ఏ విధంగా అభివృద్ధి చెయ్యాలి, ఇక్కడ చేయవలసినటువంటి సదుపాయాలు ఏంటి, మా మనసులో కొన్ని ఉన్నాయి. అదేంటంటే ఇక్కడ చెప్పుల స్టాండ్ అనేది ఒకటి లేదు. అది పూర్తి స్థాయిలో ఈ పలకలతోటి, సిమెంట్ పలకలతోటే అక్కడ చెప్పుల స్టాండ్ నిర్మించడానికి ఒక ఆలోచన పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ పైప్ లైన్లు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. వచ్చిన వాళ్ళు ఇక్కడ కాలు కడుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ చివరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కాలు కడుక్కుంటున్నారు. ఆ ఇబ్బంది లేకుండా ఈ పైప్ లైన్లు కూడా పెట్ట పెట్టాలనేటువంటి ఆలోచనలు మేము ఉన్నాం. అదేవిధంగా మాకు ఇక్కడ వినాయకుని టెంపుల్ ఉంది, స్వామివారి టెంపుల్ ఉంది. ఈ స్వామివారికి వినాయకుడికి నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ నిత్యాభిషేకాలకి నిత్యం వాటర్ ఉండాలి కాబట్టి పైన ఒక వాటర్ ట్యాంక్ కూడా నిర్మించాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకుంటున్నాం. ఇవన్నీ ప్రాథమికంగా కావాల్సినటువంటి అవసరాలు, మౌలిక సదుపాయాలు. తర్వాత చాలా కాలంగా ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందిని కూడా వినాయకుడి గుడి ముందున శాంతి మండపం అనేది నిర్మించడానికి మేము ఆలోచనలో ఉన్నాం. దానికి ఒక డోనర్ కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు అది మళ్ళీ మేము ముందున ప్రవేశపెడతాం. అక్కడ ఒక శాంతి మండపం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అక్కడ నవగ్రహాల దగ్గర కొద్ది పార్కింగ్ టైల్స్ వేయడానికి కూడా ఆలోచనలో ఉన్నాం. మరి ముఖ్యంగా వచ్చేటటువంటి భక్తులు ఈ దేవాలయ ప్రాంగణంలో ఈ టైల్స్ లేవని చెప్పేసి అని ఈ ప్రదక్షిణ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. అయితే దీనికి సుమారుగా నాకు తెలిసి ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఆల్రెడీ మేము అడగకుండానే కొంతమంది దాతలు నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను, నేను ఒక యాభై వేలు ఇస్తాను అంటూ చాలామంది వచ్చి నాకు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు మాత్రం నోట్ చేసుకున్నాను. ఇది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి తొందరగా దిగేయలేం గనక ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఈ మూడు నెలల్లో శక్తి వంచన లేకుండా మేము చేయగలిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేసి మాకు పదవి ఇచ్చినటువంటి మంత్రివర్యులు కూడా మంచి పేరు తెస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, చివరగా మన పత్రికా సోదరుల గురించి చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పొచ్చండి. ఉదయం లెగిస్తే చక్కగా ఇస్త్రీ బట్టలు వేసుకొని గౌరవంగా బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత నాది ఈ ఛానల్, నాది ఆ ఛానల్ అని హుందాగా చెప్పుకుంటారు. కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పడేటువంటి విలేకరులు కూడా చాలామంది ఉన్నారు, నేను చూశాను. దానికి గల కారణం ఏంటంటే ఏ విలేకరులకి కూడా జీతాలు ఉండవు. సేమ్ మా పరిస్థితి మీ పరిస్థితి ఒకటే. ఇక్కడ రాజకీయంగా మేము గౌరవం కోరుకుంటాం, అలాగే పత్రికా రంగంలో మీరు కూడా గౌరవం కోరుకుంటారు. మీరు మహా మమ్మల్ని అడిగితే నేను చూశాను కదా, సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఒక క్యాలెండర్ యాడ్ అడుగుతారు, ఇంకేదైనా ఉంటే మీ యానివర్సరీ డేకి ఒక చిన్న యాడ్ అడుగుతారు. కానీ మేము ఇచ్చేది సంవత్సరంలో ఒక్కసారే, మీరు మాత్రం సంవత్సరం అంతా కూడా మమ్మల్ని మోస్తున్నారు. కాబట్టి మనసా వాచ మీకు మేము రుణపడి ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్తీక మాసం చివరి రోజున మీ అందరి సమక్షంలో మీకు దర్శనం చేయించి మేము దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు మాపై మీపై అందరిపై ఉండాలని, రానున్న రోజుల్లో మనందరి భవిష్యత్తులో కూడా మారాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా నేనేదైనా బాగుంటే, నేను ఏదైనా చేయగలిగింది ఏమని ఉంటే ఎప్పుడు కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని ఏ రోజు కూడా నేను మర్చిపోను. దయచేసి మీరు అందరూ అది గుర్తుంచుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈవేళ కార్యక్రమం తాలూకా ప్రధాన ఉద్దేశమే మిమ్మల్ని గౌరవించుకోవటం.